Praise the Lord. ఎలా ఉన్నారు? కృప గురించి నేర్చుకుంటూ ఉన్నాం కదా. కీర్తనలు 147వ అధ్యాయంలో కీర్తనకారుడు అంటాడు, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆయన ఆనందించువాడై ఉన్నాడు. దేవుని కృప కొరకు మనం కనిపెడితే దేవుడు మన యందు సంతోషించేవాడిగా ఉన్నాడంట. దేవుని కృప కొరకు మనం కనిపెడితే, దేవుని మీద ఆధారపడితే, దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని యొక్క కృప కొరకు మనం కనిపెట్టుకొని ఉంటే దేవుడు మన యందు ఆనందిస్తాడంట. అంతేకాదు, కీర్తనలు 33వ అధ్యాయం 19వ వచనంలో ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆయన దృష్టి ఉంచుతాడంట. ఆయన దృష్టి ఉంచి ఒక ఆలోచన చెప్తాడు. మన జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అనే ఆలోచన, ఎలా బ్రతకాలి అని ఆలోచన దేవుడు మన మీద దృష్టి ఉంచి మనకి బోధిస్తాడు. దృష్టి ఉంచి మనకి ఆలోచన చెప్తాడు. మరి ఆ దృష్టి, దేవుని దృష్టి, దేవుని కనుదృష్టి మన మీద ఉండాలి అని అంటే మనం ఆయన కృప కొరకు కనిపెట్టుకోవాలి. ఎందుకంటే కీర్తనలోనే 117వ అధ్యాయం 1వ వచనంలో ఉంటది, ఆయన కృప హెచ్చుగా ఉన్నది. ఆయన కృప కొంచెం కాదండి, ఆయన కృప మనకి సరిపోయిన దానికంటే ఆయన కృప హెచ్చుగా ఉన్నది. ఆ కృప ద్వారా ఇంతవరకు కూడా మనం జీవిస్తున్నాం. 2026 సంవత్సరంలోకి అడుగు పెట్టామంటే మన భక్తి కాదు, మన ఆరోగ్యం కాదు, మనకున్న శక్తి కాదు, ఏది కాదు, కేవలము ఆయన కృప ద్వారా అంటే మీరు ఒప్పుకుంటారా? కాబట్టి ఆయన కృప కొరకు కనిపెడదాం. ఆయన మనల్ని కనికరించే వరకు, ఆయన మన మీద కృప, ఆయన మనకి కృప అనుగ్రహించే వరకు ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకొని ఉంటే ఆయన మన యందు ఆనందించేవాడిగా ఉన్నాడు. అంతేకాదు, మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన కృప కొరకు కనిపెడుతూ ఆయన రాకడ కొరకై సిద్ధపడదాం. Praise the Lord.